జై శ్రీమన్నారాయణ. భగవత్ కటాక్షం కలిగిన తరువాత సీతమ్మ కనిపిస్తుంది. ఎలా కనిపిస్తుంది? తనంత తానుగా ప్రత్యక్షం అయిపోయిందా? దేవతలు కాపాడే పద్ధతి వేరు. మనం ప్రార్థించినంత మాత్రాన ఆ ఇంద్రుడు వజ్రాయుధం పుచ్చుకునో, మహావిష్ణువు చక్రం పుచ్చుకునో, శంకరుడు శూలం పుచ్చుకునో మనకు ప్రత్యక్షం అయిపోరు. భక్తుని భక్తికి మెచ్చితిని ఏం వరం కావాలి కోరుకో అని అనరు. పశువుల కాపరి దండం పుచ్చుకొని పశువులను కాచినట్లు దేవతలు కూడా ఆయుధం పుచ్చుకుని వచ్చి మనలను కాపాడరు. మరి ఏం చేస్తారు వాళ్ళు? వాళ్ళు కాపాడాలి అనుకుంటే దానికి తగిన ఆలోచనను పుట్టిస్తారు. పని జరుగుటకు కావలసిన ఆలోచనలను మనకు పుట్టించి ఆ పని జరిగేలాగా చూస్తారు దేవతలు. Susila Rani రామానుజదాసి.